నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. కృష్ణ నామమానందం, కృష్ణ రూపమానందం, కృష్ణ శబ్దమానందం. అసలు ఆనందానికి పర్యాయ పదం కృష్ణుడు. మన జీవితాన్ని కృష్ణుడు నడిపించాలి అని అంటే కృష్ణుడిని మనసఖుణ్ణి చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి మరి? కృష్ణుడి గురించి, కృష్ణ తత్వం గురించి మరొక్కసారి మనందరికీ వివరించడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు ఇస్కాన్ ఆర్గనైజేషన్ నుంచి శ్రీ pranavananda das Prabhuji గారు. మాట్లాడదాం. నమస్తే ప్రభుజీ.
నమస్కారం అండి. ఎలా ఉన్నారు?
<laughs> నేను బాగున్నాను ప్రభుజీ, మీరు ఎలా ఉన్నారు?
భగవంతుడి దయ, బాగున్నాం.
<laughs> ఇక ఈ సంధ్యావందనం ప్రక్రియలో భాగంగా ఈ ఇరవై నాలుగు బీజాక్షరాలని కూడా చాలా ఆ కరెక్ట్ గా ఫామ్ లో తీసుకొచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి విశ్వామిత్రుడు. ఆయన అందించారు ఎలా చేసుకోవాలి అనేది ఖచ్చితంగా. అయితే ఈ విశ్వామిత్రుడి గురించి మాట్లాడుకోవాల్సి వస్తే, మహర్షి గురించి మాట్లాడుకోవాల్సి వస్తే, రాముడికి చిన్న చిన్న కథల రూపంలో సకల సారాన్ని ఆయన ఆ ఇచ్చేశారు. చెప్పే గురువు గురువుగా ఉండి అన్ని చెప్పేయటం కావచ్చు, లేకపోతే అస్త్ర అస్త్ర శస్త్రాల్ని కూడా స్వామికి అందజేయటం కావచ్చు. ఆ అసలు ఆ రామచంద్రమూర్తి మొత్తం క్యారెక్టర్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు విశ్వామిత్ర అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఆ మహర్షి గురించి ఒక్కసారి మీ మాటల్లో.
అయితే విశ్వామిత్రుడు రాముణ్ణి సక్రమమైన మార్గంలో నేర్పించటము అనటం కంటే రాముడు విశ్వామిత్రుడి యొక్క శిష్యుడై విశ్వామిత్రుడిని గొప్పవాడు చేశాడు అని చెప్పుకోవాలి.
<laughs> అమ్మో, అది మరి రాముడు ఒప్పుకుంటాడా?
తప్పకుండా.
ఒప్పుకుంటాడా?
ఎందుకు అనంటే
ఎందుకంటే రాముడు నేను దేవుణ్ణి అని ఒప్పుకోరు కదా, మరి ఒప్పుకుంటారా ఈ మాట?
రాముడు చెప్పిన విషయం ఆత్మానాం మానుషం మన్యే అంటే నన్ను మనిషి అంటారు అని అన్నాడు, కానీ నేను మనిషిని అని రాముడు అనలేదు.
అనలేదా? ఓకే.
ఎందుకంటే ఆయన భగవంతుడయ్యి ఎలా మనిషి అని అంటారండి? అలా అంటే తప్పు కదా. నేను భగవంతుడి యొక్క స్వరూపాన్ని ఇప్పుడు ఒక మనిషి అని అనుకోండి, ఓయ్ జటాయు నీకు మోక్షాన్ని ఇచ్చేస్తున్నా అని ఎలా అనగలుగుతాడు? ఎవరైతే మోక్షానికి అధిపతో ఆయనే కదా ఇవ్వాల్సింది.
రైట్, కరెక్ట్ కరెక్ట్.
అందుకే మన శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో కూరత్తాళ్వాన్లు అనే ఒక మహానుభావులు ఉన్నారన్నమాట. అయితే ఆయన చెప్తారు, ఎంత మనిషి మనిషి మనిషిలాగా నువ్వు ఉన్నా సరే నీ దైవత్వం నాకు తెలుస్తుంది అని అతి మానుష స్తవము అని ఒకటి రాశారనమాట. నువ్వు ఎంత మనిషిగా ఉండాలనుకున్నా నీ లోపల ఉండే దైవత్వం అలా బయటకు వచ్చేస్తుంది అని అందులో ఒక విషయం చెప్తారు. జటాయు మోక్షపదే నియంతం, నువ్వు ఎలా మోక్షాన్ని ఇచ్చావు జటాయుకి అని ప్రశ్నిస్తారనమాట రాముడు.
రెఫరెన్స్ అది.
కాబట్టి అలా ఎన్నో విషయాలు అతిమానుషమైన విషయములు చేశారు.
ఓకే.
కానీ అంతా భగవంతుడైనా సరే మనందరికీ ఒక ఎగ్జాంపుల్ సెట్ చేయడానికి ఒక గురువుని ఆశ్రయించారు.
Whole story of Vishwamitra, Dasharatha Maharaja, Ramachandrudu episode మీరు చూసారనుకోండి, అంత అల్లారు ముద్దుగా పెరుగుతున్న బంగారు కొండ లాంటి పిల్లవాడైన రాముడిని ఎవరు దూరంగా పంపించేయాలి?
పంపి దశరథుడు అసలు పంపించలేడు.
ఎలా పంపిస్తారండి?
<chuckles> అవును,
ఇప్పుడు తెలుసా మీకు, సమ్మర్ హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి ఒకటే మెయిల్లు, ఫోన్లు మాకు. సమ్మర్ క్యాంప్ ఉందా, పిల్లల్ని తీసుకెళ్ళిపోండి, పిల్లల్ని తీసుకెళ్ళిపోండి, మీకు పంపించేస్తాం ఆశ్రమానికి. ఎందుకో తెలుసా అండి, ఈ పిల్లలు అలా భరించలేకపోతున్నారు తల్లిదండ్రులు.
భరించలేడు.
ఎప్పుడు సమ్మర్ హాలిడేస్ అయిపోతాయి. కోవిడ్లో చెప్పారు మాకు తల్లిదండ్రులు, ప్రభుజీ చాలా మంది స్కూల్ టీచర్స్ చెప్పారు మాకు, స్కూల్కి ఫోన్ చేసి చెప్పారంటే మీకు ఎంత ఫీజు కావాలంటే అంత ఫీజు ఇస్తాం, ఫస్ట్ వీళ్ళకి ఆఫ్లైన్ క్లాసులు స్టార్ట్ చేసేయండి.
దౌర్భాగ్యం ఇది నిజంగా.
అలాంటి పరిస్థితులు
మీరే పెంచుతున్నారు అలా పిల్లల్ని. పిల్లల దోషం ఏముంది అందులో కదా. <chuckles>
అందరికీ కాంట్రిబ్యూషన్ ఉంది దాంట్లో, <laughs> పిల్లలు అలా తయారవ్వడానికి అందరి కాంట్రిబ్యూషన్స్ ఉన్నాయి.
<laughs> ఎవరెవరు ఎవరెవరికి ఇస్తారు ప్రభుజీ, మీరు చెప్పండి ప్రభుజీ.
పేరెంట్స్కి, టీచర్స్కి, మీడియాకి, టెలివిజన్కి, ఫోన్లకి, అందరికీ ఉన్నాయి కాంట్రిబ్యూషన్.
ఫో ఫోన్లకి.
ఎవరిని తప్పు అనలేమన్నమాట.
రైట్.
కానీ పిల్లలు అలా తయారైపోయారు. అలాంటి పిల్లల్ని మనం ఎప్పుడు వదిలించుకోవాలి అని మనం చూస్తాం. ఇప్పుడు చూడండి, ఇంతకుముందు పిల్లల్ని క్రమశిక్షణ పెట్టేదానికి సమయాన్ని వెచ్చించేవాళ్ళు పేరెంట్స్. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, వాడు ఈ అన్న ఫోన్ ఇచ్చేయడం, కూ అన్న ఫోన్ ఇచ్చేయడం, ఆ నీ నోరు మూసుకొని ఉండు ఇది చూడు, నోరు మూసుకొని ఉండు ఇది తిను, పిల్లవాడు చాక్లెట్ కావాలంటే చాక్లెట్ ఇచ్చేయి, వీడియో గేమ్ ఆడతా అంటే వీడియో గేమ్ ఆన్ చేసి, అలా వాటిని ప్యాంపర్ చేసేస్తున్నాం.
Correct correct.
అలాంటి పిల్లలు మళ్ళీ వాళ్ళు చేయి దాటిపోయాక మనం we are all boarding స్కూల్లో పడేసేద్దాము, లేదా వీడిని ఎక్కడైనా పంపించేద్దాము, మనం ప్రశాంతంగా ఉండాలి అలా తయారు.
Don't expect. Yeah yeah.
కానీ రాముడు ఎంత బంగారు కొండండి. ఆ పాపం ఇన్ని సంవత్సరాలైనా సరే కలగాక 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 పుట్టిన బంగారు కొండని పంపించాలి అని అంటే ఎంత బాధేసింది దశరథ మహారాజుకి.
పుట్టారు. అవును,
అయినా సరే ఆయన చేసింది ఏంటో తెలుసా అండి, వాళ్ళ గురువు వైపు చూస్తారు, వశిష్ఠుల వారి వైపు.
వశిష్ఠులు.
వశిష్ఠుల వారు వెంటనే అంటారు పంపించేసేయి అని. ఇది సనాతన ధర్మం యొక్క ప్రిన్సిపల్ నేర్పిస్తుంది. నీ అటాచ్మెంట్స్, నీ ఆలోచనలు నీకు ముఖ్యం కాదు, నీ గురువు ఆజ్ఞ ఏదైతే ఉందో దాన్ని అనుసరించడం ధర్మము. దశరథ మహారాజు ఒక్క మాట అన్నాడండి, విశ్వామిత్రుడు పంపించేయి అన్నాక తన ప్రాణమైన ప్రాణాతి ప్రాణమైన రాముని పంపించడానికి సిద్ధమైంది. సాక్షాత్తుగా భగవత్ స్వరూపమైన రాముడు కూడా విశ్వామిత్రుణ్ణి ఆశ్రయించి ఒక శిష్యుడిగా ఉండి గురు శుశ్రూష చేసి జ్ఞానాన్ని తెలుసుకోవడానికి రెడీగా ఉన్నాడు.
వెళ్ళారు.
కానీ మనం అనుకుంటా నాకెవడు గురువు అవసరం లేదు, నాకు తెలిసిందే ధర్మము.
<laughs>
ఎంత వ్యత్యాసం చూడండి. భగవంతుడు కూడా గురువుని స్వీకరించాడు, కృష్ణుడు కూడా సాందీపనుని గురువుగా స్వీకరించారు, గురుకులానికి వెళ్ళారు, గురు సేవ చేసుకున్నారు.
స్వీకరించారు.
కానీ మనకి మాత్రం గురువు వద్దు.
ఇంకా మాట్లాడితే నేనే గురువుని, నేనే గురువుని, నువ్వు ఇక్కడ రా, నేను నీకు చెప్తాను ఏంటి ధర్మం అంటాడు.
<laughs>
కాబట్టి ఇలా తయారైపోయాం మనం.
ఎట్లా మ- మరి ప్రభుజీ గురువుని ఎలా మనం సెలెక్ట్ చేసుకోవాలి? ఎందుకంటే బయట ప్రపంచం కూడా ఒకవేళ గురువు అని చెప్పుకుని తిరిగే వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేసేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని భయపడుతున్నారు కూడా, అమ్మో వద్దు బాబు ఈ గురువు లివింగ్ గురువుస్ వద్దు. ఇప్పుడు చాలా మంది ఆ, కృష్ణుడినే గురువుగా ఎలాగో చెప్పింది శాస్త్రం, ఆ, జగ ఆ, కృష్ణం వందే జగద్గురు అని. ఎలా మరి గురువుని, లివింగ్ గురువుని ఎలా సెలెక్ట్ చేసుకోవచ్చు?
ఇప్పుడు మనం అనుకుంటాం ప్రమాదం ఎక్కడో ఒక చోట ఉన్నది. ఇప్పుడు చూడండి, మీరు వినే ఉంటారు, కొన్నిసార్లు స్కూళ్ళు మోసం చేసేస్తాయి. వాటికి గవర్నమెంట్ ఆథరైజేషన్ ఉండదు.
యా
అయినా సరే జనాలు జాయిన్ అయిపోతారు. తర్వాత టైం వచ్చేసరికి మాకు ఆథరైజేషన్ లేదు అని ఎక్స్పోజ్ అయిపోతాయి అలాంటి స్కూల్.
యా
అలాంటి స్కూళ్ళకి పంపించడం ఆపేద్దామా పిల్లల్ని? ఇప్పుడు ఇద్దరు ముగ్గురు జనాలు మోసం చేశారు ఎక్కడో అని అంటే ఇంకా జనాల్ని నమ్మేయటం మానేద్దామా?
వెళ్ళాలి కదా ఎలాగోలాగా.
జనాలతో మాట్లాడటం మానేద్దామా?
నో నో కాదు.
అలా కాదు కదా. We have to use our own intelligence and be careful whom we are admitting ourselves to. కాబట్టి ఇలా జరుగుతున్నాయి అని తెలుసుకున్నప్పుడు మనము చాలా జాగ్రత్తగా ఉండాలి ఏంటి చూస్ చేసుకోవడానికి. ఇప్పుడు చూడండి, ఒక భౌతికమైన విద్యకే మనం ఏం చేస్తున్నాం చూడండి, పిల్లల్ని ప్రొద్దున్న నుంచి సాయంత్రం దాకా స్కూళ్ళకి పంపిస్తాం. దాని తర్వాత ట్యూషన్ టీచర్ని పెట్టిస్తాం.
యా
దాని తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా కోచింగ్ క్లాసులు ఇస్తున్నాం. దాని తర్వాత హాలిడేస్లో బ్రిడ్జ్ కోర్సెస్ చేస్తున్నాం. ఒక భౌతికమైన విద్యకే ఇంత ఎఫర్ట్ మనం పెడితే ఆధ్యాత్మిక విద్యకి ఇంకెంత ఎఫర్ట్ పెట్టాలి, ఇంకా ఎంత గైడెన్స్ కావాలి?
రైట్.
మీరు అన్నట్టు ఒక గురువుని ఎలా అలా ఎవరిని గురువు అనుకోవాలి?
ఎవరిని గురువు అని?
స్తోత్రియం, బ్రహ్మనిష్టం అని ఎన్నో లక్షణాలు ఉన్నాయి గురువుకి. ఒక సత్ సంప్రదాయం, ఒక సత్ సంప్రదాయంలో రావాలి. అయినా కేవలం మాట్లాడటమే కాకుండా అధ్యయనం చేసి దాని జీవితంలో ఆచరిస్తున్న వ్యక్తి అయ్యి ఉండాలి. ఇప్పుడు చూడండి, చాలా మంది ఆ, గురువులు ఎలా అంటే వాళ్ళు శాస్త్ర ప్రమాణంగా మాట్లాడరు. ఏదో మనసులో వచ్చిన దానిలా చెప్పుకుంటూ పోతూ ఉంటారు, తిడుతూ ఉంటారు, లేదా కమెంట్ చేస్తూ ఉంటారు, క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు. అంత మోడర్నైజ్డ్ ఆలోచనలన్నీ పంపిస్తూ ఉంటారు. వాళ్ళకి ఇష్టం ఉన్నది నీ మనసుకి నచ్చిందే నువ్వు చెయ్యి, నీకు గీత అవసరం లేదు, భాగవతం అవసరం లేదు అని చెప్పే వాళ్ళు చాలా పెద్ద పెద్ద గురువులు కూడా అలా మాట్లాడుతున్నారు. నీ మనసులో ఉన్నదే నువ్వు తెలుసుకో, అంతా నీకే తెలుస్తుంది. రాముడికి తెలియలేదు, కృష్ణుడికి తెలియలేదు, మనకి తెలిసిపోతుంది.
<laughs> సిల్లీ.
రాముడు కృష్ణుడు గురువుని ఆశ్రయించి గురు శుశ్రూష చేశారు, కానీ మనకి అవసరం లేదు అని అంటే ఎలా చెప్పండి?
<laughs> యా యా సాధ్యం కాదు.
కాబట్టి గురువు అవసరం, శాస్త్రం అవసరం. సనాతన ధర్మంలో ఈ మూడు క్రక్స్ ఏంటో తెలుసా? గురు, సాధు, శాస్త్రం. గురువు, సాధువు, శాస్త్రం, ఈ మూడు ఒక ట్రయాంగిల్. సాధువు గురువు శాస్త్రంలో నుంచి చెప్తారు.
మనకి శాస్త్రం తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ. శాస్త్రం నీవు ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అని చెప్పేదే మనకున్న పుస్తకాలు. గీత, భాగవత, రామాయణాదులు. దీన్ని నుంచి ఎవరైతే మాట్లాడతారో, ఎవరైతే సత్ సంప్రదాయంలో వస్తున్నారో, ఎవరైతే దాన్ని చక్కగా ఆచరిస్తూ ఉన్నారో, కేవలం ఆచరించటం కాకుండా మనకి అర్థమయ్యే విధంగా తెలియజేస్తున్నారో అటువంటి వాళ్ళని మనం గురువుగా స్వీకరించవచ్చు.
అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? గీత గురించి మాట్లాడుతున్నారా, భగవద్ లేకపోతే భాగవతం గురించి మాట్లాడుతున్నారా తెలియాలి అంటే అట్లీస్ట్ మనం ఆ పుస్తకాల్ని కనీసం తెరిచి చూడనైనా చూడి చూసి ఉండాలి. ఇంట్లో ఒక్క పుస్తకం అయినా ఉండి ఉండాలి. అంతేనా ప్రభుజీ?
మేము మాట్లా కొంతమందితో మాట్లాడతామండి. మా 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 గురువు గారు ఇలా చెప్పారు అనంటే ఏం చెప్పారు అనంటే ఇది అని అంటారు. ఎక్కడుంది గీతలో అనంటే ఈ శ్లోకంలో ఉంది. వాళ్ళకి శ్లోకం తీసి అర్థం చదివిస్తే అప్పుడు వాళ్ళకి బలి వెలుగుతుంది అనమాట.
అమ్మ బాబు, చెప్పింది ఏంటి?
అక్కడ ఉన్నదేంటి, చెప్పింది ఏంటి. మీకు కొంతమంది తెలుసా అండి గీతలో ఎన్ని శ్లోకాలు? ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి. కొంతమంది గురువులు నాలుగు వందల శ్లోకాలే మా గీతలో ఉన్నాయి అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. ఎలాంటి ఎలాంటి సిద్ధాంతాలు అంటే కొంతమంది రావణాసురుని దేవుడు అనే వాళ్ళ సిద్ధాంతాల నుంచి ప్రారంభం అవుతే ఇంకా చెప్పలేనన్ని అవైదిక సిద్ధాంతాలు ఇప్పుడు మనకి కనిపిస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి అని అంటే let us take shelter of the Vyasa scriptures. వ్యాసదేవుడు ఇచ్చిన మన గీతా, భాగవత, రామాయణాదులను మనం ఎప్పుడైతే చక్కగా అధ్యయనం చేస్తామో, సత్సంప్రదాయంలో ఉండే గురువులను ఆశ్రయిస్తామో అప్పుడు ఎవ్రీథింగ్ will be clear. మనం ఏమి ఇది చేయాల్సిన అవసరం లేదు, మనమేమి ఎక్స్పెరిమెంటల్ చేయాల్సిన అవసరం లేదు.
వ్యాసుడే అథెంటికేషన్.
వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే, సాక్షాత్తుగా భగవంతుడి యొక్క లిటరరీ ఇన్కార్నేషన్ ఆయన.
<chuckles> అద్భుతం ప్రభుజీ. ప్రభుజీ, రామాయణం గురించి ఎప్పుడైనా మాట్లాడినా, ఇట్లా మీలాంటి వాళ్ళతో ఇంటర్వ్యూస్ చేసిన, ఏదైనా ఒక పర్టికులర్ సబ్జెక్ట్ గురించి, మా ఏ సబ్జెక్ట్ అయినా రామాయణం సంబంధించి ఏదైనా అడగనివ్వండి, నెగటివ్ కమెంట్స్ లో మొదటిగా వచ్చేది శంభుక వధ గురించి. మీరు అసలు చదువుకున్నారా? నన్ను చాలా మంది ప్రశ్న చేశారు ఇట్లా నెగటివ్ కమెంటర్స్. మీరు చదివారా శంభుక వధ గురించి? మరి దాని గురించి కూడా ప్రస్తావించండి అని చాలా కాంట్రవర్షియల్ గా మాట్లాడటం అనేది అబ్జర్వ్ చేసినటువంటి విషయం. అసలు ఏంటి శంభుక వధ, ఎందుకింత కాంట్రవర్షియల్ చేస్తారు?
అసలు స్టోరీ ఏంటో మీకు చెప్తాను, ఏమైందో మీరు చెప్పండి. రాముడు చేసింది కరెక్టా రాంగా? నేను ఏం జరిగిందో చెప్తాను అంతే, మీరు న్యాయ నిర్ణేత, ఓకేనా?
షూర్. అమ్మ బాబాయ్.
ఒకసారి రాముడు అయోధ్యలో ఉండంగా ఒక బ్రాహ్మణోత్తముడు ఆయన దగ్గరికి వచ్చి, అయ్యా నా పిల్లవాడు నా ముందే చనిపోయాడు అంటే నీ ఈ రాజ్యంలో ఏదో తప్పు జరుగుతుంది అని చెప్తారు. ఎందుకంటే that was unnatural. తల్లిదండ్రుల ముందు పిల్లలు చనిపోవటం అనేది అన్యాచురల్, అంత ధార్మికంగా ఉండేదన్నమాట ఆ సొసైటీ. అయితే ఏదో తప్పు చేస్తుంది, నువ్వే బాధ్యత వహించాలి అని అంటారు. అయితే రాముడు ఏంటి ఆ ధర్మం జరుగుతుంది? పరిశీలన చేయండి అని అంటాడు. So how the story goes, ఒక శంభుకుడు అనే ఒక వ్యక్తి తపస్సు చేస్తున్నాడు, శాస్త్రాలను అధ్యయనం చేసి దాని లోపల నుండి వచ్చే మంత్రములను అనుష్ఠాన చేస్తున్నాడు అనే విషయం రాముడికి తెలుస్తుంది.
Hmm.
రాముడు ఈ శంభుకుడి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి, అయ్యా నువ్వు ఎందుకు తపస్సు చేస్తున్నావు అని అంటే, నేను ఇంద్రుడు యొక్క పదవిని పొందాలి అని తపస్సు చేస్తున్నా అని అంటాడు. అప్పుడు రాముడు ఈ శంభుకుడు అనే వ్యక్తిని సంహరిస్తారనమాట. మీకు ఒక విషయం చెప్తానండి, తపస్సు చేయటం రాంగ్ కాదు, శాస్త్రాధ్యయనం చేయటం రాంగ్ కాదు. ఏ ఇంటెన్షన్తో చదువుతున్నాము, ఏ ఇంటెన్షన్తో తపస్సు చేస్తున్నాము అనేది ముఖ్యము. రావణాసురుడు తపస్సు చేశాడు, దేనికోసం చేశాడు? అందరినీ వణికించడానికి చేశాడు. హిరణ్యకశిపు తపస్సు చేశాడు, ఎందుకు?
చేస్తా.
మరమ మరణము లేని జీవనము ఇప్పించ లోకాధీశవే. ఎందుకంటే నాకు మరణం లేకపోతే మిగతా వాళ్ళందరినీ నేను శాసించవచ్చు.
అవును.
ఇప్పుడు కూడా జనాలు ఎడ్యుకేట్ అవుతున్నారు, ఎక్స్ట్రా పొలెంట్ ఇంటెలిజెన్స్ తెచ్చుకుంటున్నారు. ఎందుకు? ఒక బాంబులు తయారు చేయడానికి లేదా కొన్ని న్యూక్లియర్ వెపన్స్ తయారు చేయడానికి. మీరు చెప్పండి, అది కరెక్టా?
Not at all.
ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడికి మనం తీసుకెళ్లి కత్తిని ఇచ్చేస్తామా? ఇచ్చేయం, చాలా జాగ్రత్తగా. ఎందుకంటే ఆ పిల్లవాడికి ఆ మెచ్యూరిటీ లేనప్పుడు ఆ కత్తితో ఏదైనా చేయొచ్చు.
Correct.
రాముడు శంభుకుణ్ణి సంహరించింది కేవలం ఆయన ఏదో శూద్రుడిని కాదండి, ఆయనకుండే మెంటాలిటీ. ఇప్పుడు ఇంద్రుడికి ఆయన రెస్పాన్సిబిలిటీ ఉంది, నువ్వు ఇంద్రుడు అవ్వాల్సిన అవసరం ఏముంది?
ఉన్నాడుగా ఒకడు.
దానికోసం తపస్సు చేయాల్సిన అవసరం లేదు.
యా యా
ఒక హృదయాన్ని ప్యూరిఫికేషన్ కోసం తపస్సు చేయి. ఏ రత్నాకరుడు వాల్మీకి మహర్షి తపస్సు చేసి ఒక గొప్ప మహర్షి అయ్యి రామాయణాన్ని రచించలేదా? కాబట్టి అటువంటి రత్నాకరుడు వాల్మీకి మహర్షి అయిన అంత గొప్ప మహర్షి ఇప్పటికీ మనందరం స్తోత్రం చేస్తుంటే, ఒక వేటగాడైన రత్నాకరుణ్ణి మనం ఇంత గొప్పగా జీవితాన్ని మంచి మార్గంలో పెడితే మనం ఎంత స్వీకరించామో శంభకుణ్ణి ఎందుకు స్వీకరించలేడు?
మార్చుకో.
రాముడికి శూద్రులతోటే ప్రాబ్లం ఉంది అనుకోండి, గుహుణ్ణి ఎంబ్రేస్ చేసుకుంటాడా?
వెళ్ళి కౌగిలించుకుంటాడా?
శబరి తిన్న ఒక ఎంగిలి పండ్లను తింటాడా?
ఎంగిలి తింటాడా? కరెక్ట్.
ఒక కోతి అయిన సుగ్రీవుణ్ణి కాపాడడానికి చూస్తాడా? ఒక రాక్షసుడైన విభీషణుని యొక్క శరణాగతి యాక్సెప్ట్ చేస్తాడా?
కరెక్ట్.
కాబట్టి జనాలు ఎంత విచిత్రంగా మారుతారంటే, there is no, అసలు తాత్విక చింతన కూడా జనాలకి ఈ మధ్యలో లేదండి. ఏదో ఒకటి ఇన్స్టాగ్రామ్లోనో ఎక్కడో ఒకటి వినటము, విన్నాక నాకేదో తెలుసు అని మనం కూడా we are boasting our ego.
కాంట్రడిక్ట్ చేసేయాలి. యా Yeah
కాబట్టి Rama is not against anybody performing tapasya. దాని ఇంటెన్షన్ ఏమిటి?
రావణాసురుడు కూడా ఇదే ఇంటెన్షన్తో చేశాడు. నేను కూడా ఇంద్రుడు కంటే శక్తివంతమైన అవ్వాలి. హిరణ్యకశిపు కూడా ఇది రాక్షస మెంటాలిటీ.
హ్మ్. యాహ్!
రాముడు సంహరించింది ఒక పర్సన్గా చూడదు, ఒక మెంటాలిటీని సంహరించాడు.
అట్లాంటి మెంటాలిటీ ఉండి మనం కూడా తపస్సు చేస్తే మనం కూడా సంహరింపబడతాం.
అంతే.
అంతే.
అది రాముడు వచ్చి పర్సనల్గా శంభకుడిని చేశాడు, కానీ మన జీవితమే మన ఆచరణని మనల్ని సంహరిస్తుంది.
సంహరిస్తుంది. రైట్.
కాబట్టి శాస్త్రం మీద భగవంతుడి మీద మాటలనే ముందు అసలు ఏంటి తెలుసు చేయి, అసలు ఏం జరిగింది, దాని నుంచి భగవంతుడు మనకి ఏం నేర్పిస్తున్నారు అని కొద్దిగైనా మనం టైం ఇన్వెస్ట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
మన సొసైటీలో ఇప్పుడున్న అన్నిటికంటే బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటి అంటే nobody wants to invest time. ఎవ్వరికి కూడా టైం ఇచ్చి ఏంటి అసలు రామాయణం, ఏంటి అసలు భాగవతం, ఏంటి అసలు గీత, నో.
దానికి ఆన్సర్ we have got no time.
నాకు తెలిసిందే గీత.
ఆ! అసలు మాకు టైం లేదు అని అంటున్నారు ప్రభుజీ.
వాట్సాప్ స్టేటస్లు చూడడానికి టైం ఉంది, వాట్సాప్ మెసేజ్లు పెట్టుకోవడానికి టైం ఉంది, సినిమాలు చూడడానికి టైం ఉంది, అటు ఇటు కిట్టి పార్టీలు చేసుకోవడానికి టైం ఉంది, వీటన్నిటికీ టైం ఉంది.
<chuckles> యాహ్! యెస్. <chuckles>
కేవలం రామాయణం, భాగవత, భగవద్గీతలు వినడానికి టైం లేదు.
యాహ్!
అని అంటే టైం నీకుంది, నీ మనసుకి లేదు.
లేదు.
ఇంకా చెప్పాలంటే నీకు ఆ అదృష్టం లేదు.
కరెక్ట్. ఇది పర్ఫెక్ట్. <chuckles> ఆ!
కాబట్టి దానికంటే మనం ఏం చేస్తామంటే ఎవ్రీథింగ్ is ready. మొత్తుకొని మొత్తుకొని మనం గీత, భాగవతం, రామాయణం అన్ని మన ఛానల్లో చెప్పాం.
హ్మ్.
కానీ it's not that people are not ready to hear. మన ఛానల్లో చెప్పిన Gita have more than eight lakh people have heard.
హ్మ్. Wow! ఉన్నారు.
Bhagavatam more more than eight lakh people have heard.
ఆ!
కాబట్టి ఉన్నారు.
హ్మ్.
అటువంటి వాళ్ళకి మనం ఒక ఆపర్చునిటీ ఇస్తున్నాం, దాన్ని ఇంకా యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు అనిపిస్తుంది ఎందుకు కొన్నిసార్లు ఈ ఆధ్యాత్మికవేత్తలు ఇలా కొద్దిగా కఠినంగా మాట్లాడతారు. ఇప్పుడు నేనన్నా ఇందాక వాళ్ళకి అదృష్టం లేదు అని.
హుహు.
That is not ఎవరినో కించపరచడానికి కాదు, ఆ బాధ ఆ విధంగా వస్తుందన్నమాట.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
సో మీరందరూ మన జీవితం లక్ష్యం ఏంటండి, మనం మారుతూ మేము ఎందుకు ఇలా అన్నీ వదిలేసి ఒక సాధు జీవితాన్ని గడుపుతూ శాస్త్రాధ్యయనం చేస్తూ ఇలా ఇలా మాకు వచ్చిన ఆపర్చునిటీస్తో భగవంతుడి గురించి ఎందుకు చెప్తున్నాం అంటే మనందరం కూడా శాస్త్రం తెలుసుకొని మారడానికి, మంచి వ్యక్తులం అవ్వడానికే కదా.
ఖచ్చితంగా.
సో అమ్మ కొట్టినా సరే పిల్లవాడికి మంచికి ఎలానో అలానే శాస్త్రం కూడా కొన్నిసార్లు కఠినంగా మాట్లాడుతుంది.
హ్మ్.
దేనికోసము అని అంటే మనకి మంచి నేర్పించడానికి. రాముడు కూడా సింహుడి యొక్క ఆ శంభుకుడి యొక్క సంహారం చేశారు అని అంటే దాని వెనకాల ఉండే ఒక రీజన్, దాని వెనకాల ఉండే ఒక లెసన్ మనం ఆలోచించగలిగితే అప్పుడు మనకి మంచిదవుతుంది.
రైట్.
కొంతమంది అంటారు, ఏమంటారో తెలుసా అండి, మేము విన్నాము, ఆ రాముడు ఆర్యుడు, ద్రవిడులందరినీ ఇది చేయడానికి ఆ, ఇటువైపు వచ్చేసి వీళ్ళందరినీ సంహరించేసి ఒకవైపు ఒక సరే అలా ఆలోచించుకుందామండి, ఆయన ఒక ఇన్వేడర్గా వచ్చాడు అని.
ఓహ్! ఓహ్!
మరి సుగ్రీవుడికి రాజ్యం ఇవ్వకుండా ఆయనే అనుభవించవచ్చు కదా, ఈయనెళ్ళి పాపం గుహలో ఎందుకు దాక్కున్నాడు,
అవును. ఆరు నెలలు సమయం ఆ! ఆరు నెలలు ఎందుకు ఇచ్చాడు సమయం? <chuckles> కదా!
ఎందుకు ఇవ్వాలి? రాజు చక్రవర్తి అయితే ఆయన తలపైన అంకుశం పెట్టి చేయించాలి కానీ పాపం అలా నేనేదో గుహలో ఉంటా, నువ్వు నాలుగు నెలల తర్వాత రా అని చెప్తాడా అండి?
ఆ! పద అని చెప్తాడు. నువ్వు కొన్నాళ్ళే ఎగ్జాక్ట్‌లీ. నెవర్ అలాగా.
ఇప్పుడు రావణ సంహారం చేస్తే బ్రహ్మాండంగా బ్రహ్మాండమైన సుందరమైన.
Thank you Prabhuji. చాలా అద్భుతంగా మీ సమయాన్ని మాకిచ్చి ఎన్నో ఆ, మంచి మంచి విషయాల్ని మాకు తెలియజేశారు. మరొక్కసారి ఆ, కృతజ్ఞతలు ప్రభుజీ. మీరు ఎప్పుడున్నా ఇలాగే మాకు సమయం ఇవ్వాలని మరొక్కసారి మీకు మనవి చేస్తూ <laughs> కృతజ్ఞతలు ప్రభుజీ. నమస్తే.
హరే కృష్ణ, నమస్కారం.
నమస్తే.